హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను ఆలుగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డ బజ్జీలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మరి ఓకేనా? ఆలుగడ్డ బజ్జీలు ఎలా చేస్తున్నా ఏంటో చూడండి మీరు ఒకసారి.
కదా. ఇంకా ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టాను అనమాట రెడీగా. ఇప్పుడు వచ్చేసి శనగపిండి కూడా కలిపాను, ఉప్పు కొంచెం సోడా ఉప్పు వేసాను, మామూలు ఉప్పు కొంచెం, నీళ్ళు పోసి అయితే శనగపిండి అయితే రెడీగా పెట్టేశాను. ఆల్మోస్ట్ కలిపి ఆడ పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి నూనె అయితే వేడైపోతుంది. నూనె వేడి కాగానే ఇంకా బజ్జీలు అయితే స్టార్ట్ చేయాలి. మీలో ఎంతమందికి ఇష్టం ఆలుగడ్డ బజ్జీలు అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, కాకపోతే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చిన్న కోరిక అనమాట. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఆలుగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నా. బయట అయితే వర్షం వస్తుంది, ఇంకా ముసురు పట్టింది కదా, లైట్గా వాన వస్తుంటే వేడి వేడి బజ్జీలు కానీ పకోడీ కానీ చేసి తింటే బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు అయితే సండే స్పెషల్కి అయితే ఆలుగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నాను అనమాట. నూనె అయితే వేడైపోయింది, చూసారు కదా, నూనె కూడా వేడైంది. ఇంకా ఆలుగడ్డ బజ్జీలు అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా మరి, బాయ్.